ఓం అస్మద్గురుభ్యో నమః. ఉల్లాస పల్లవిత పాలిత సప్తలోకీ నిర్వాహ కోరకిత నేమ కటాక్షలీలా శ్రీరంగహర్మ్యతల మంగళదీపరేఖా శ్రీరంగరాజమహిషీం శ్రియమాశ్రయామః. ప్రియ భగవద్బంధువులారా, పరాశర భట్టరు అనుగ్రహించినటువంటి శ్రీగుణరత్నకోశంలో ఈరోజు మనం 17వ శ్లోకంలోకి ప్రవేశిస్తున్నాం. ముందుగా శ్లోకాన్ని మనం అనుసంధానం చేసుకుందాం. రతిర్మతి సరస్వతి ధృతి సమృద్ధి సిద్ధిశ్రియః సుధాసఖి యతో ముఖం చిచలిషేత్ తవ భ్రూలతా తతో ముఖమధేందిరే బహుముఖీం అహం పూర్వికాం విగాహ్య చ వశం వదాః పరివహంతే కూలంకషా. ఈనాటి ఈ 17వ శ్లోకంలో ప్రతి శ్లోకంలోనూ చెప్పినట్లుగానే అమ్మ కటాక్షం ఉంటేనే గాని సంపదలనేవి మనకి దొరికేవి కాదు అనేటువంటి మాటను చెప్తూ ఇందులో అమ్మని రెండు పేర్లతో పిలుస్తారు. ఒకటి సుధా సఖి, రెండవది ఇందిర. ఈ రెండు పేర్లతోటి పిలుస్తారు. సుధా సఖి అని అంటే అమృతానికి స్నేహితురాలా అని అర్థం అన్నమాట. అమృతము అమ్మ కూడా రెండు పాలసముద్రం చిలికినప్పుడు అందులోంచి పుట్టినవే కాబట్టి ఆ అమృత గుణం అంతా అక్క చెల్లెళ్లకు పోలికలు ఉంటాయి కదా, అందువల్ల ఆ అమృత గుణం అంతా కూడా ఈ అమ్మలో దాగి ఉంది అనాలి. అమ్మ వైశిష్ట్యం అంతా అమృతానికి వచ్చింది అని కూడా చెప్పుకోవచ్చు. కాబట్టి అమృత భోగ్యురాలు అమ్మ అని. రెండవది ఇందిర అంటారు. ఇందిర అంటే ఇది ఐశ్వర్యేన్, ఐశ్వర్య అధిష్టాన దేవత లక్ష్మీదేవి. ఈ రెండు పిలుపులతోటి పిలుస్తూ అమ్మ సుధాసఖి ఇందిర తవ భ్రూలత అంటే నీ కనుబొమలు అనేటువంటి ఆ తీగలున్నాయే, యతోముఖం చిచలిషేత్ ఎవరి వైపు చూసి కదలబోతాయో తతోముఖం అధ ఆ వ్యక్తికి ఎన్ని పుణ్యాలు వరసగా వచ్చేస్తాయో చూడండి. రతి ఒకటి రతి, ప్రీతి వస్తుంది. ప్రీతి అనేటువంటిది మనస్సు యొక్క ప్రసాద సౌమ్యత్వం. ఎంతో చక్కగా మనస్సు ఉన్నప్పుడు కానీ ప్రీతితో కూడిన వాక్కు కానీ లేకపోతే పద్ధతి కానీ రాదు. అలాగే మతి, మతి అంటే జ్ఞానం, సరస్వతి అంటే అది విద్య వాక్కు, ధృతి ధైర్యం, సమృద్ధి పరిపూర్తి, సిద్ధి కార్యసిద్ధి, శ్రియ సంపత్తు. ఇవన్నీ కూడాట ఈ 7 లక్షణాలు కూడా బహుముఖీం అనేక రకాలుగా అహం పూర్వికాం, ఇదిగో నేను ముందు రావాలి, నేను ముందు వెళ్ళిపోవాలి, నేను ముందు వెళ్ళిపోవాలని ఒకదాన్నొకటి తోసేసుకుంటూ విగాహ్య మన దగ్గరకు వచ్చేస్తాయి. వచ్చేసి వశంవదాహ అన్ని స్వామికి లోబడి ఉండి కూలంకషాహ ఆ వడ్లని ఒరుసుకుపోయే నదిలాగా పరివహంతి సంపూర్ణంగా ప్రవహిస్తూ ఉంటాయి అని అంటారు. అంటే ఇందులో ఒక 7 గుణాలని చెప్పారు. రతిర్మతి సరస్వతి ధృతి సమృద్ధి సిద్ధి శ్రియాహ. ఇవన్నీ కలిసి అమ్మతో కలిపితే అష్టలక్ష్మి రూపం అనేటువంటిది సిద్ధిస్తుంది అనేటువంటిది. ఇందులో మళ్ళీ కొన్ని విశేషార్థాలుగా రతిహి అంటే అది సంతానలక్ష్మి అని చెప్తారు, మతిహి అంటే అది జ్ఞానలక్ష్మి అని చెప్తారు, సరస్వతి అంటే విద్యాలక్ష్మి అని చెప్తారు. ప్రకృతిం వికృతిం విద్యాం ఇలా అంటామే. ఇలాగ అష్టలక్ష్మి రూపాలు ఈ 8కి సరిపోతాయి. ధృతి అంటే ధైర్యలక్ష్మి అంటారు, సమృద్ధి అంటే ధాన్యలక్ష్మి అంటారు, సిద్ధి అంటే జయలక్ష్మి అంటారు, శ్రీహి అంటే 8వది వరలక్ష్మి స్వరూపిణి. మామూలుగా అష్టలక్ష్ముల్లో కూడా విడిగా వరలక్ష్మి ఉండదండి, కానీ ఇక్కడ వరలక్ష్మిని చేరుస్తారు. ఇన్ని లక్ష్ములు, ఇన్ని శక్తులు, ఇన్ని అదృష్టాలు, ఇన్ని భాగ్యాలు అహమహమిక నేను ముందు నేను ముందు నేను ముందు వచ్చేస్తానని ఒకదాన్నొకటి తోసేసుకుంటూ పోటీలు పడిపోయి మన దగ్గరికి వచ్చేస్తాయట. ఎప్పుడు అమ్మ తన కనుబొమలను ఎత్తి వీడను అనుగ్రహిద్దామని అనుకుంటే చాలుట. ఆ అనుకుంటే చాలు అనే మాట ఎక్కడుందండి? చిచలిషేత్ తవ భ్రూలత, భ్రూలత చిచలిషేత్, సంకల్పిస్తే చాలు, ఒక కదలిక కదిలితే చాలు ఇలాంటి సంపదలన్నీ వచ్చేస్తాయి అని. అదే మనకి విష్ణు పురాణంలో అంటారు, సశ్లాఘ్య సగుణే ధన్యః సకులేన స బుద్ధిమాన్ స పూరః స చ విక్రాంత అయం త్వం దేవి యం త్వం దేవి నిరీక్షసే. యం త్వం దేవి నిరీక్షసే, అమ్మ నువ్వు ఎవరి వైపు అయితే చూస్తావో సశ్లాఘ్య వాడే పొగడదగినవాడు, సగుణి వాడే గుణాలు కలిగివాడు, స ధన్య వాడే ధన్యుడు, స కులీన వాడే మంచి వంశంలో పుట్టినవాడు, స బుద్ధిమాన్ వాడే బుద్ధిమంతుడు, స శూర అతడే సూర్యుడు, స చ విక్రాంత అతడే విక్రమత్వం పరాక్రమత్వము కలిగినవాడు అని పరాశర మహర్షి చెప్పిన ఈ ప్రామాణిక శ్లోక భావం యాజ్ it ఈజ్గా ఉన్నదున్నట్లుగా భట్టర్ వారు మనకి ఈ శ్లోకంగా అందించారా అనిపిస్తుంది అనమాట. శ్రీస్థితిలో యస్యాం యస్యాం దిశి విహరతే దేవి దృష్టిస్త్వదీయ తస్యాం తస్యామహమహమికాం తన్వతే సంపదోఘాః. ఇది వేదాంత దేశికుల వాక్కండి. లక్ష్మీదేవి నీ కటాక్షం ఎవరి వైపు ప్రసరించాలి అని అనుకుంటుందో, అనుకోవడం ఆలస్యం, ఆ దిక్కుకి ఈ సంపదలన్నీ కట్టకట్టుకెళ్ళిపోయి నేను ముందు నేను ముందు అని పోటీ పడిపోతూ ఉంటాయి అని. సుధాసఖి ఎందుకన్నారండి? అమృతం పుట్టిన క్షీరాబ్దిలోంచే లక్ష్మీదేవి కూడా పుట్టింది కాబట్టి ఈ జగత్తుకు చైతన్యాన్ని ఇచ్చేటువంటి లక్ష్మీదేవి ఆ అమృత గుణాన్ని తనలో పూర్తిగా నింపుకుంది అనేటువంటి విశేషాన్ని చెప్పడం. మనకి పెరియాళ్వార్లు ఏమంటారంటే లక్ష్మిని సీదై కడలుళ్ళముదు, చల్లని సముద్రంలోని అమృతం అండి అంటారు. వెన్నవర్ అముదుండ అదిల్వరుం పెಣ್ಣముదుండ ఎంబెరుమానే. దేవతలు మామూలు అమృతాన్ని భుజించారు. ఆ అమృతం పుట్టిన చోటే పుట్టిన లక్ష్మి అనే అమృతాన్ని మాత్రం స్వామి స్వీకరించాడు అని అంటారు. అంటే శ్రీదేవి కటాక్షించిన వెంటనే మనకి భక్తి, జ్ఞానం, విద్య, ధైర్యం, ఆనందం, భాగవత కైంకర్యం, ఐశ్వర్యం, భగవత్ సాక్షాత్కారం అన్నీ ఒక్కదాన్నొకటి అలా తోసుకొని వచ్చేస్తాయి అంటారు. వశం వదాహ అంటారు. వశం వదాహ అంటే ఓ వచ్చేసి వాటి ఇష్టం వచ్చినట్లు అవి వెళ్ళిపోవు. నదీ ప్రవాహం చాలా విపరీతంగా వస్తున్నా అది పరివహతి, ఒక ప్రవాహము ఒడ్లని మధ్యలోనే ఆ గట్టుకి ఈ గట్టుకి మధ్యలోనే తీవ్రమైనటువంటి ప్రవాహం వచ్చినట్లుగా ఈ 8 సంపదలు కూడా మన యొక్క అధీనంలోనే ఉండి చాలా చక్కగా అది ఉపయోగపడేలాగా వస్తాయి. ఉక్కిరి బిక్కిరి చెయ్యవు, బాధ పెట్టవు అని ఎంత జాగ్రత్తగా చెప్పారో చూడండి. తన్మే సమర్పయ మతించ సరస్వతించ త్వామంజసా స్తుతి పదై యదహం ధినోమి. అమ్మ నిన్ను ఆనందింపచేసేలాగా నాకు వాక్కు బుద్ధి ఇవ్వాల్సిందే అంటారు వేదాంత దేశికులు దీన్నే. ఇంకా ధృతి రతి అంటే ప్రీతి అండి. ప్రీతి అంటే భాగవత దర్శన ప్రీతి. ఈ ప్రీతిని 2-3 అర్థాలుగా మనకి నిర్వచించారు. ఒకటి, మనం ఒక భాగవత గోష్ఠిని చూసినప్పుడు పారవస్యం, కండేన్ కండేన్ కండేన్, నా కళ్ళకి ఆనందాన్ని చూశాను అని నమ్మాళ్వార్లు చెప్పినట్లుగా భాగవత గోష్ఠిని చూశాను అనే ఆనందాన్ని ప్రీతి అంటారు. అంటే మంచి వాళ్లతో మనకి అనుబంధాన్ని కలుగ చేస్తుంది అమ్మ యొక్క కటాక్షము అనేటువంటిది. అలాగే ధృతి ఉందండి, ధైర్యము అని. ఏమిటి ధైర్యం? మానసిక ధైర్యము ఉంది, లేకపోతే స్థైర్యం కూడా ఉంది. స్థైర్యం అనేది ఎందుకు ఈ ధృతిని చెప్పారు అంటే, లోకంలో ఇవాళ కాలంలో చూస్తున్నాం, ఏ కొంచెం అనుకున్నది సాధించలేకపోయినా ఇవాళ మనం మాట్లాడే మాట డిప్రెషన్ అని ఆత్మస్థైర్యాన్ని కోల్పోయి ఆహా ఎందుకు నా బతుకు అనుకుంటారు. అమ్మని గనక పూజిస్తే ఆత్మస్థైర్యాన్ని ఇస్తుంది అనేటువంటిది ధృతి అని అంటారు. చిచెలిషేత్, చెలేత్ అని అంటే కదిపితే అని వస్తుంది. చిచెలిషేత్ ఈ కనుబొమ్మలని కదపాలి అనుకుంటే చాలటండి, ఆ సంపదలన్నీ వచ్చేస్తాయట. ఎలా వస్తాయి? కూలంకషాహ, ఆ రెండు వడ్ల నడుమ ప్రవాహం వెళ్ళినట్లుగా వస్తుంది. అంటే వ్యాఖ్యానంలో మనకి చెప్తారు, పుత్ర పౌత్ర శిష్య ప్రశిష్య పరంగా ఒక పరీవాహంలాగా వస్తాయి. మొన్న మనం శ్రీ సూక్తంలో చెప్పుకున్నాం, మే కులే, నాతో ఆగద్దు తల్లి, నా కులమంతా నీ దయ వెళ్ళాలి అని అన్నట్లుగానే ఇక్కడ కూలంకషములై ఒడ్లను ఒరుసుకునేలా వస్తాయి. ఒడ్డు కొట్టేసి బయటకు పోవడం కాకుండా లోపలే వశంవదంగాను వస్తాయి. అంటే మనకు అందుబాటులోనే ఉండేలా వస్తాయి తప్ప ఉక్కిరి బిక్కిరి చెయ్యవు అని ఇరామానుజ నొత్తందాదిలో అంటారు. పొరందయదేగుం పొరయ్యం తెరలం సేరం ఎంగళ్ ఇరామానుసనయ్యడైబవర్కే. భగవద్ రామానుజుల యొక్క పాదాలు ఆశ్రయించిన వాళ్ళకి అన్నీ ఒక ఆత్మతత్వంగా ఒక వస్తుతత్వంగా నిరూపింపబడి సంపదలన్నీ ఎలా వస్తాయో అలాగా అమ్మని గనక సేవిస్తే అన్ని సంపదలు వస్తాయండి. అన్ని వైపులా అహమహమికాం తన్వతే, అహం పూర్వికాం, ఒక పందెం పెట్టుకుంటాయట. ఏ రతి నువ్వు వెళ్తున్నావా ముందు? కాదు నువ్వాగు, ధృతిని నేను ముందు పెడతాను. ఏ మతి నువ్వాగు, నేను ముందు పెడతాను. ఇలా ఒకదాన్ని ఒకటి పిలుచుకుని ఆపేసి రెండోది ముందుకు వెళ్ళడం అనేది పరివహంతి చెప్పుకున్నాం కదా. సంబంధ సంబంధీకులు అందరికీ కూడా అందేలాగా అది మేలు కలిగి చుట్టూ పారి ఆనందామృతాన్ని ఇస్తుంది. అంటే నీ ఒకటితో ఆగిపోదు నీ సంపద, నీ వంశాభివృద్ధి కలిగినంతకాలం ఈ సంపదలు కూడా అభివృద్ధి కలుగుతూనే ఉంటాయి అని. ఇంకొకళ్ళు చెప్తారు, రతి అంటే భక్తి అండి, భగవంతుని యందు భక్తి కలుగుతుంది. మతి అంటే జ్ఞానం అండి, అజ్ఞానం లేని జ్ఞానం మనకి కలుగుతుంది. సరస్వతి అంటే వాక్కు అండి. ఈ వాక్కు అనేది వాగ్భూషణం భూషణం అని మనం రేడియోలో వింటూ ఉండేవాళ్ళం. క్షీయంతే కలు భూషణాని సతతం వాగ్భూషణం భూషణం. శాశ్వతంగా నిలిచి ఉండేది సంస్కారవంతమైనటువంటి వాక్కు మాత్రమే. అలాంటి వాక్కు మనకు వచ్చింది అంటే కూడా అది అమ్మ దయ వల్లే వస్తుంది అని. ధృతి అంటే ఆనందము అని కూడా ఒక అర్థాన్ని చెప్పారు. సమృద్ధి అంటే విశేషంగా కైంకర్య సమృద్ధి అని చెప్పారు. ఇతరులకి ఏదో చెయ్యాలి చెయ్యాలి, పెరుమాళ్ళకి పెద్దలకి భాగవతోత్తములకి కైంకర్యం చెయ్యాలి కైంకర్యం చెయ్యాలి. ఇదే సిద్ధి అంటే స్వరూప లాభం. మనకి జన్మ ఉన్నందుకు ఇదే కదా ఉపయోగం. శ్రీహి ఈ పైవాటి 7 లక్షణాలకి అనుకూలంగా ఉండేటువంటి ఐశ్వర్యము. ఇందులో అధ అని ఒక పదం వేశారు కదా మనకి. రతిర్ మతి సరస్వతి ధృతి సమృద్ధి సిద్ధిశ్రియ సుధాసకి యతోముఖం చిచిలిషేత్తవ భ్రూలత తతో ముఖం అధ ఇందిరే. 2 అక్షరాలని కూడా వదిలిపెట్టారండి. అధ అంటే తర్వాత, నీ కటాక్ష వీక్షణం పడాలి అనుకున్న తర్వాత అని ఒక అర్థం. అధ అంటే పరిపూర్తిగా అని కూడా ఒక విశేషార్థం ఉంది. ఆ ఇచ్చేది సగం సగం ఇచ్చేసి అయ్యో ఎటు కాకుండా ఉన్నాయి అని బాధపడకుండా సంపూర్ణమైనటువంటి ఐశ్వర్యాన్ని ఇస్తుంది. దేవతలదేముందండి, ఆ బయట కనపడే బాహ్య అమృతాన్ని ఆస్వాదించేవారు. ఇంకా శ్రీమన్నారాయణుడు లోపల ఉండేటువంటి అంతర అమృతం. ఆయింది మామూలు అమృతాన్ని ఉప్పుచారంటారు, ఈయనది ఉప్పుచారు కాదు, ఇది ఇందిర అమృతం, అంతరామృతం అన్నమాట. అంటే భద్ర ఏషాం వాచి లక్ష్మీ నిషిక్త, ఒక మాట రావడం మంచిగా ఉండడము అనేటువంటిది మాటలలో లక్ష్మి దాగి ఉంటుంది అంటారు. మనకి మనస్సు మంచిదే అయినా మాట మంచిది రాకపోతే అర్థం మారిపోతుంది. భోజ కాళిదాసుల కథలో ఒక చిన్న మాట చెప్తారు. ఏమిటంటే ఒక కవి వచ్చాడు. ఆ కవికి రాజును ఆశీర్వదించాలని ఎంతో ఇష్టం. ఆయన ఏమని ఆశీర్వదించాడు? రాజా, నీ వాళ్ళందరూ నీ ముందే వెళ్ళిపోతారు అని ఆశీర్వదించాడు. వెంటనే రాజు కోపం వచ్చేసింది. తరివేండి వీణ్ణి, ఇక్కడి నుంచి శిక్షించండి అన్నాడు. అంతలో కాళిదాసు వచ్చాడు. కాదయ్యా మహారాజా, నువ్వు అందరిలోకి దీర్ఘాయుష్మంతుడివి అనాలని ఆ కవిగారి యొక్క హృదయము అని సమర్థించాడు. రెండు ఒకటే, ఈయన దీర్ఘాయుష్మంతుడైతే ఆ మిగిలిన వాళ్ళు మరి ముందు వెళ్ళక ఏం చేస్తారు? కానీ అది చెప్పేటువంటి నైపుణ్యం లేకపోతే మనకి విషయం తెలిసినా కూడా దాన్ని అందించేటువంటి నైపుణ్యం గనక లేకపోతే, అమ్మ కటాక్షం లేకపోతే అది ఎవరికి చేరాలనుకుంటున్నామో వారికి సరిగ్గా చేరదు, సరిగదా వక్రీభూతం అవుతుంది, అక్కర్లేని మార్గంలో పడిపోతుంది. కాబట్టి మనం హే సుధాసఖి, హే ఇందిరే, ఓ అమృత సఖి, ఓ ఐశ్వర్య రూపిణి తల్లి, పద్మ నివాసిని, పద్మముఖి, పద్మాలయ, పద్మవర్ణ, నీకు నేను నమస్కరిస్తూ ఒక్క మాట చెప్తున్నానమ్మా. నీ కనుబొమల కదలిక ఎవరి వైపు తిరిగి జరుగుతుంది అనుకుంటావో వాళ్ళ వైపు సంపదలన్నీ పరుగులు పెట్టి వెళ్ళిపోతున్నాయి. ఇంకా నువ్వే చూస్తే ఆ ప్రవాహం ఎంత ప్రత్యక్షంగా వారు అనుభవించగలుగుతారో కదా అని. అంటే లోకంలో మనకు ఉన్నటువంటి శక్తులన్నీ, దివ్య శక్తులన్నీ, అది ప్రీతి అవ్వచ్చు, దర్శనం అవ్వచ్చు, వాక్ అవ్వచ్చు, ఏదైనా జ్ఞానం అవ్వచ్చు, ఏది అయినా సరే అంతా కూడా అమ్మ యొక్క కటాక్షం పైనే ఆధారపడి ఉంది అనేటువంటి దాన్ని భట్టర్ స్వామి వారు ఈ శ్లోకంలో మనకి చాలా చక్కగా అందించారు. అలాంటి శక్తిని మనకి ప్రసాదించమని అమ్మని ప్రార్థిద్దాం. జై శ్రీమన్నారాయణ.
సుధా సఖీ సుందరముఖి వందనమభివందనం, పద్మముఖి పద్మనేత్రి పద్మాలయ వందనం. లతలు బోలు కనుబొమ్మల నీవే కదలింపకోర లోకాన ఐశ్వర్యము మాటకు వందనిదే. సుధా సఖీ సుందరముఖి వందనమభివందనం. ప్రీతియు జ్ఞానము వాక్కును ధైర్యము పరిపూర్తియును కార్యసిద్ధి ఐశ్వర్యము వశంవదము కాదటే. నేను ముందు నేను ముందు అనుచు వచ్చి వ్రాలుగాదే అమృత హృదయని దయామృతమును ఈయవే. సుధా సఖీ సుందరముఖి వందనమభివందనం. నారాయణ హృదయేందిర నిను నామది నమ్మినాను అష్టైశ్వర్యములనిచ్చి ఆదుకోగదే. సంపదలే నీ చెలులై నీ దివ్య హృదయమే చాటి అమందానందాన నన్ను చేర్చులే. సుధా సఖీ సుందరముఖి వందనమభివందనం, పద్మముఖి పద్మనేత్రి పద్మాలయ వందనం. సుధా సఖీ సుందరముఖి వందనమభివందనం, వందనమభివందనం, వందనమభివందనం.